బీసీ రిజర్వేషన్లపై ఆర్. కృష్ణయ్య ఢిల్లీలో ఆందోళనలు చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేలా కార్యాచరణ తీసుకోవాలని మంత్రి అడ్లూరి హితవు పలికారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలకు బీసీ సంఘాల ప్రతినిధులు సహకరించి ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని కోరారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి పాల్గొన్నారు. ధర్మపురి నియోజకవర్గంలోని ఆరు మండలాలకు రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల వడ్డీ లేని రుణాలు మంజూరు కాగా ఈరోజు పత్రాలను మహిళా సంఘాలకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై బీసీ సంఘాల నాయకులు చేస్తున్న ఆందోళనపై స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. బీసీ సంఘం నాయకుడు ఆర్. కృష్ణయ్య అంటే తమకు గౌరవం ఉందని, బీసీ రిజర్వేషన్ల కోసం ఆయన పార్లమెంటులో పోరాటం చేయాలని సూచించారు. రిజర్వేషన్లపై రాష్ట్రంలో కాకుండా దేశ రాజధాని ఢిల్లీలో ఉద్యమాలు చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేలా కార్యాచరణను తీసుకోవాలని అన్నారు.
మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, బీసీ కులగణం కానీ, బీసీకి సంబంధించినటువంటి బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా నిర్ణయాలు జరిగిపోయి దానికి కట్టుబడి మేము ఉన్నాం. ఈరోజు సంఘాల పరంగా ఏదైతే కృష్ణయ్య గారు చేస్తున్నాడో ఆయన పోయి పార్లమెంట్లో చేయాలి, ఢిల్లీలో చేయాలి పోయి. ఎందుకంటే ఢిల్లీలో నువ్వు రాష్ట్రపతికి మీరు ఏదైతే ఉందో గవర్నర్ ఉన్నాడో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో గవర్నర్ గారు వచ్చింది కాబట్టి కే గవర్నర్ ఇంతవరకు డిసైడ్ చేయలే. ఆ యొక్క నలభై రెండు శాతం మీరు డిసైడ్ చేసి పంపాలి అని చెప్పి ఆయన ఢిల్లీలో పోయి నరేంద్ర మోడీ ఇంటి కానో లేదా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఏదైతే జంతర్ మంతర్ కానో అక్కడ పోయి పెద్ద ఎత్తున బీసీ అందరిని కూడగట్టుకొని పోయి ధర్నా చేస్తే అందరం కూడా స్వాగతించే వాళ్ళం, మేము కూడా ఆయనతో పాల్గొనే వాళ్ళం. కానీ ఈరోజు వచ్చి రాజకీయ కోణంతో మరి ఏ ఆలోచనతో వారు చేస్తున్నా మాకు తెలియదు. కానీ ఒక మంత్రిగా నేను మనవి చేసేది ఏంటంటే వారంటే మాకు గౌరవం, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక పెద్దగా ఈ రాష్ట్రానికి పెద్దగా ఆయన గౌరవించుకుంటాం కృష్ణయ్య గారిని. వారి ఆలోచన ఏం చేయాలంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా మోడీ ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, కేంద్రంలో రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వ మంత్రులు. మన కేంద్ర ప్రభుత్వంతో మేము మా యొక్క పోరాటం చేయాలని చెప్పి అక్కడ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క మనవి.